Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఆద్య శౌర్యని పెళ్లి మండపానికి తీసుకువస్తుంది కదా, పద్మావతి ఆద్యపై అరుస్తూ ఉంటుంది. మళ్ళీ పెళ్లి చెడగొట్టడానికి వచ్చావా అని చెప్పి నా కొడుకుని చేసుకోవడానికి నువ్వు ఇలా ప్లాన్ చేస్తున్నావని నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది పద్మావతి. రఘురాం, పద్మ నువ్వాగు, అమ్మా ఆద్య ఏదో నిజం చెప్పాలి అంటున్నావు, ఏంటా నిజం అని అడుగుతారు రఘురాం. ఆద్య రఘురాంతో, పెదనాన్న శౌర్య సార్ని రామలక్ష్మి అపార్థం చేసుకునేలా అస్మిత పక్కా ప్లాన్తో ముందుకు వెళ్ళింది. అందుకే అస్మిత ట్రాప్లో పడిపోయిన రామలక్ష్మి నిజంగా శౌర్య సార్ తప్పు చేశారేమోనని అపార్థం చేసుకుంది. అందుకు అందుకే తను కోపంగా శ్రీనుని పెళ్లి చేసుకుంటానని చెప్పింది. కావాలంటే ఈ వీడియో చూడండి అని చెప్పి ఇంకా అలా వీడియో అయితే చూపిస్తారనమాట ఆద్య రఘురామ్కి. ఇంకా రఘురామ్ ఆ వీడియో చూస్తారు. క్లియర్గా అస్మిత వాళ్ళ డాడీ అందులో అన్ని నిజాలు ఒప్పేసుకుంటారు కదా, శౌర్యకి ఆ డాగ్ డ్రగ్ ఏదో ఇచ్చినట్టు, అందుకే శౌర్య అలా తనకి తెలియకుండానే తను మాట్లాడినట్టు, ఇంకా ప్రెగ్నెంట్ అని నాటకం ఆడినట్టు అవన్నీ క్రిస్టల్ క్లియర్గా చెప్తారు అస్మిత వాళ్ళ ఫాదర్. ఆ వీడియో చూసిన రఘురామ్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. రామలక్ష్మి కూడా అలా ఇంకా ఆ వీడియో వైపు చూస్తూ ఉంటుంది. రఘురామ్ వెంటనే ఆలోచిస్తూ ఉంటారు. చూడండి మావయ్య, నేను ఎప్పటికీ రామలక్ష్మిని ప్రేమించకుండా లేను. రామలక్ష్మి ఆ అస్మిత ట్రాప్లో ఇరుక్కొని నన్ను అపార్థం చేసుకుంది, కానీ తను మనిషి చాలా మంచిది. తనకి నాపై ఎంతో ప్రేమ ఉంది. ఎంతో ప్రేమించిన వ్యక్తి మోసం చేస్తున్నాడు అంటే తట్టుకోలేకే తను నాపై కోప్పడింది, కానీ ఇల్లరికం వస్తావా అని అడిగింది, కానీ తనకి అలాంటి ఉద్దేశం లేదు. మీరు ఇప్పటికైనా అనుమతిస్తే నేను రామలక్ష్మిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అని అంటారు శౌర్య. ఇంకా పాపం రామలక్ష్మి వెంటనే శౌర్యని వెళ్ళి సార్ అని చెప్పి శౌర్యని హక్ చేసుకుంటుంది. సార్, నిలువెత్తు బంగారం లాంటి మిమ్మల్ని నేను అపార్థం చేసుకున్నాను సార్. సార్ మిమ్మల్ని తప్పుగా అపార్థం చేసుకున్నాను, నన్ను క్షమించండి సార్ అని అంటుంది రామలక్ష్మి. చూడు రామలక్ష్మి, నువ్వు కావాలని నా చేయలేదని నాకు తెలుసు. ఇప్పటికైనా నువ్వు నన్ను అర్థం చేసుకున్నావు. నిజం తెలియాలనే నేను ఆ అస్మితని పెళ్లి చేసుకుంటానని తనతో డ్రామా ఆడాను. తన నోటి నిండే నిజం బయట పెట్టించాలని నేను ఇదంతా చేశాను. అంతేకాని నిన్ను మర్చిపోయో నీ ప్రేమ దక్కకో కాదు. నువ్వంటే నా ప్రాణం రామలక్ష్మి అని అంటారు శౌర్య. ఇంకా అలా పద్మావతి అయితే చాలా జెలస్గా ఫీల్ అవుతూ, బాగుంది, చాలా బాగుంది అన్నయ్య, ఏంటన్నయ్యా ఏం మాట్లాడవే నువ్వు అసలు ఏంటిదంతా? ఫస్ట్ ఏమో రామలక్ష్మిని వద్దనింది, తర్వాత కావాలంటుంది, ఇప్పుడేదో వీడియో చూపించేసరికి మళ్ళీ కావాలి అంటుంది. అసలు ఏంటన్నయ్యా నాకు ఇచ్చిన మాట ఏమైపోతుంది, ఇదేమైపోతుంది, నేను మాత్రం ఈ పెళ్లికి ఒప్పుకోను అని అంటుంది పద్మావతి. శ్రీనుతో నా రామలక్ష్మి పెళ్లి జరగాల్సిందే, రామలక్ష్మి నా కోడలవ్వాల్సిందే అని అంటుంది పద్మావతి. పద్మా అని అంటారు రఘురాం. ఒక్కసారిగా పద్మావతి బెదిరిపోతుంది. పద్మా, ఎప్పుడైనా పెళ్ళిళ్ళనేవి స్వర్గంలో నిర్ణయిస్తారు అని అంటారు. రామలక్ష్మి శౌర్యలు భార్యాభర్తలుగా ఉండాలి అని ఆ దేవుడే నిర్ణయించాడు. మనుషులుగా మార్చడానికి మనం ఎవ్వరం. ముందు నా కూతురు శౌర్యని అపార్థం చేసుకుంది, కానీ తన పెళ్లి జరగక ముందే ఈ నిజాన్ని తెలుసుకుంది. వాళ్ళిద్దరిది దేవుడు కలిపిన బంధం, దాన్ని విడతీయడానికి ఎవ్వరు ఎవ్వరు సరిపోరు. శౌర్య, నేను చెప్తున్నాను, రఘురామయ్యగా రామలక్ష్మి తండ్రిగా నేను చెప్తున్నాను, ఇదిగో తాళి, వెళ్ళి రామలక్ష్మి మెడలో కట్టు, రామలక్ష్మిని పెళ్లి చేసుకో అని అంటారు రఘురామ్. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట శ్రీను. ఇంకా అలా ఆద్య, శ్రీను అందరూ ఎంతో ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. అక్కడి నుండి పద్మావతి మాత్రం కోపంగా వెళ్ళిపోతుంది. ఇంకా వెంకట్రావు, ఏయ్ నీకు అసలు బుద్ధుందా, బావగారితో ఏం మాట్లాడుతున్నావు, అయినా శ్రీను బాగుండాలని నీకు లేదా అని అంటూ అంటాడు వెంకట్రావు. మీదేముంది, మీరు నాకు ఎలాంటి ఆస్తి తీసుకురాలేదు, ఇన్నేళ్లుగా తాగి తాగి మీరు సుఖంగా లేరు, నన్ను సుఖంగా ఉంచలేదు. అలాంటప్పుడు నా అన్నయ్య కూతుర్నే పెళ్లి చేసుకుంటే నాకు ఆస్తి కలిసి వచ్చిందని ఆశపడ్డం తప్ప, అయినా మీకు నచ్చింది మీరు చేసుకుంటున్నారు కదా, చేసుకోండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది పద్మావతి. ఇంకా అలా శౌర్య అండ్ రామలక్ష్మి ఇద్దరు మండపంలో కూర్చుంటారు. ఇద్దరిని ఇంకా అలా అందరి సమక్షంలో చాలా హ్యాపీగా పెద్దలందరి ఆశీర్వాదంతో రామలక్ష్మి మెడలో తాళి కడతాడు శౌర్య. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది రామలక్ష్మి. ఇంకదంతా చూస్తున్న ఆద్య అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అలా శ్రీను ఆద్య పక్కన వెళ్ళి నించుంటాడు. ఆద్య, మనం కూడా ఈ గుళ్ళోనే పెళ్లి చేసుకుందామా అని అడుగుతాడు. ఏయ్ శ్రీను, రామలక్ష్మి బాధపడకూడదని నేను ఇదంతా చేశాను, అంతేకాని నీ కోసం అస్సలు కాదు అని అంటుంది ఆద్య. అదేంటి ఆద్య, నేను నిన్నేం అడగలేదు కదా అని అంటారు. ఏమో నువ్వు కూడా అత్తయ్యలా అనుకుంటున్నావేమోనని నా క్లారిటీ నేను ఇచ్చాను. చూడు, మా నాన్నని చంపాలని చూసిన నిన్ను నేను ఎప్పటికీ ఎప్పటికీ క్షమించను అని చెప్పి అలా ఇంకా పక్కకి వెళ్ళిపోతుందనమాట ఆద్య. ఇంక శ్రీను, ఆ దా శౌర్య సార్ తన తన ఉనికిని తను చాటుకున్నారు. తను ఎలాంటి తప్పు చేయలేదని హ్యాపీగా నిరూపించుకున్నారు. ఇప్పుడు నేనేం చేయాలి? ఇప్పుడు నేను ఎలా ఎలా నా నిజాయితీ నిరూపించుకోవాలి? తనేమో నమ్మటం లేదు. ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు శ్రీను. అప్పుడే ఇంకా గుడి దగ్గరికి వచ్చి ఆద్యని కిడ్నాప్ చేయాలని ఈ ఆదిత్య, శేషు, ప్రభాస్ వస్తూ ఉంటారు కదా. ఇంకా ప్రభాస్తో శేషు, ఇందాకటి నుండి కారులో తిప్పుతూనే ఉన్నావు, వాళ్ళిద్దరి పెళ్లి కూడా అయిపోయింది, ఇంకా ఆద్యని ఎప్పుడు మాకు కిడ్నాప్ చేసిస్తావు అని అడుగుతాడు శేషు. సార్, ఇప్పుడు పెళ్ళైపోయింది కాబట్టే అందరూ రిలాక్స్డ్ మోడ్లో ఉంటారు, కాబట్టి నేను చెప్పేది వినండి. ఇప్పుడు అందరూ ఇంటికి బయలుదేరుతారు. అదే టైంలో ఆద్య కూడా కారెక్కాలనుకుంటుంది. అప్పుడు ఆద్యని నేను మత్తుమందు వేసి ముసుగేసేస్తాను, ఆద్యని మీకు అప్పచెప్పేస్తాను. తను కళ్ళు తెరిచేలోపు తనకి తాళి కట్టేయమని చెప్పండి, ప్రాబ్లం సాల్వ్ అని అంటాడు. వావ్ సూపర్, ఈ ఐడియా చాలా బాగుంది, సరే సరే నేను కూడా హెల్ప్ చేయనా అని అంటాడు ఆదిత్య. ఒరేయ్ నువ్వు వెళ్తే దొరికిపోతావురా, ఇలాంటి వెధవలకే అలాంటివి బాగా వస్తాయి, డబ్బులు ఇస్తున్నాను కదా, వెధవ అనిపించుకుంటావు కదా, వెళ్ళి ఆ పని చూడు అని అంటారు. నన్నే వెధవ అంటావా, నీ పని ఇలా కాదు అని చెప్పి ఇంకా అలా ప్రభాస్ అయితే ఆద్యని కిడ్నాప్ చేయడానికి బయలుదేరతాడు. ఇంకా శ్రీను ఆద్య వెనకాలే వస్తూ ఉంటాడు. ఆద్య నన్ను అర్థం చేసుకో ఆద్య అని చెప్పి ఇంకా వెంట పడుతూ ఉంటే అలా ఇంకా ఆద్య మాత్రం నన్ను వదిలే శ్రీను అని చెప్పి ఇంకా అలా వెళ్ళిపోతూ ఉంటుంది. అదే టైంకి ఇంకా ఇదంతా గమనిస్తూ ఉంటారనమాట పద్మావతి. వీడిలా కావాలనే చేస్తున్నాడని చెప్పి రే శ్రీను రారా అని చెప్పి తీసుకువెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా ఆద్య అలా ఒంటరిగా నడుచుకుంటూ వస్తుంది. కరెక్ట్గా ఆద్య అలా రాగానే ఇంకా వెంటనే ఆ ప్రభాస్ అయితే ఆద్యని కిడ్నాప్ చేద్దామని తన వెనకాల వెళ్తూ ఉంటాడు. అది చూసిన శ్రీను ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంకా ఆద్య దగ్గరికి వచ్చి ప్రభాస్ ముసుగు వేసేలోపు రే అని చెప్పి శ్రీను వచ్చి ప్రభాస్ని ఒక్కటి కొడతాడు. ఒక్కసారిగా ప్రభాస్ అయితే షాక్ అయిపోతాడు. వామ్మో ఏంటి ఇలా జరిగింది, లేదు నాకేం తెలీదు అని పారిపోబోతూ ఉంటాడనమాట. అలా ఇంకా ఆ ప్రభాస్, రేయ్ నువ్వు ఇదంతా కావాలని చేస్తున్నావు కదా, నాకు తెలుసురా, నాకు తెలుసు, చూడు ఎందుకురా ఎందుకు ఆద్యని కిడ్నాప్ చేయాలనుకుంటున్నావు చెప్పు, ఆద్యని ఎందుకు కిడ్నాప్ చేయాలనుకున్నావు అని చెప్పి అందరి ముందు కొడుతూ ఉంటాడనమాట శ్రీను. అప్పుడే ఇంకా రఘురామ్ అక్కడికి వస్తారు. శ్రీను ఏమైంది అని అడుగుతారు. మావయ్య వీడు ఆద్య ఒంటరిగా వస్తుంటే ఆద్యని కిడ్నాప్ చేయాలని చూశాడు మావయ్య అని చెప్తాడు శ్రీను. వామ్మో వీడేంటి ఇలా దొరికిపోయాడు అని ఆదిత్య అండ్ శేషు కంగారు పడుతూ ఉంటారు.
ఏయ్, ఎందుకు ఎందుకు మా ఆద్యని కిడ్నాప్ చేయాలనుకున్నావు అని అడుగుతాడు. సార్ అది కాదు సార్, అది అని కావాలని నేను దొరికిపోయినా పర్లేదు, నన్నే అవమానిస్తారా, వాళ్ళ బండారం కూడా నేను బయట పెడతాను అని చెప్పి ఇంకా వెంటనే తన జేబులో ఉన్న డబ్బులు పడిపోయేలా చేస్తాడనమాట ప్రభాస్. పెదనాన్న ఒకసారి చూడండి అని అంటుంది ఆద్య. ఇంకా అలా జేబులో ఉన్న ఒక డబ్బుల కట్ట అయితే బయటపడిపోతుంది. అంటే ఆద్యని కిడ్నాప్ చేయమని నీకు ఎవరో డబ్బిచ్చారు. ఎవరు ఎవరు డబ్బిచ్చింది చెప్పరా, ఎవరు అని గట్టిగా అడుగుతాడనమాట. అలా ఇంకా రఘురామ్ ఎంతకి చెక్పోయేసరికి ఇంకా శ్రీను అండ్ రఘురామ్ ఇద్దరు కలిసి పిచ్చగా కొడతారనమాట ఆ ప్రభాస్ని. చెప్తాను చెప్తాను ఆదిత్య శేషు అనే ఇద్దరు వ్యక్తులు నా దగ్గరికి వచ్చారు. ఆద్యని కిడ్నాప్ చేస్తే డబ్బులు ఇస్తామన్నారు, అందుకే ఆద్యని కిడ్నాప్ చేశాను, చేయాలనుకున్నాను అని చెప్తాడు ప్రభాస్. ఒక్కసారిగా అబ్బా వీడు మన గురించి చెప్పేశాడ్రా, ఇప్పుడు ఏం చేయాలని చెప్పి తప్పించుకోవాలనుకుంటూ ఉంటారనమాట ఆదిత్య అండ్ శేషు. వాళ్ళు వాళ్ళు ఇక్కడే ఉన్నారనుకోండి అని అంటాడు కావాలని. అలా ఇంకా ప్రభాస్ ఇంకా వెంటనే పరిగెట్టుకుంటూ వెళ్ళి వాళ్ళని పట్టుకుంటారనమాట శ్రీను. ఇంకా వాళ్ళు తప్పించుకోవాలనుకునేసరికి ఆదిత్య అండ్ శేషు ఇద్దరు దొరికిపోతారు. శ్రీను అలా ఇంకా రఘురామ్ ముందుకి వాళ్ళని లాక్కు వస్తాడు. ఎందుకు ఎందుకు ఆద్యని కిడ్నాప్ చేయాలనుకున్నారు? ఏంటండి ఆద్యని మీ ఇంట్లోనే ఉండనిచ్చారు. కిషోర్ బ్రతుకున్నాడో చనిపోయాడో కూడా తెలీదు. ఆయన మాకు మాటిచ్చాడు ఆదిత్యకి ఆద్యకి పెళ్లి చేస్తానని. అలాంటిది ఆయన మాట నిలబెట్టుకోవడానికి మేము ఆద్యని తీసుకువెళ్ళేనా పెళ్లి చేసుకోవాలి అనుకున్నాం అంతే అని చెప్తాడు శేషు. ఇంకా రఘురామ్ మళ్ళీ శేషు చెంప పగలగొట్టబోతూ ఉంటాడు. పెదనాన్న వద్దు అని అంటుంది ఆద్య. ఏంటి మీరు ఈ ఊరికి పెద్ద మనిషి అయి ఉండొచ్చు, కానీ నేను ఎవరో తెలుసా? The great Seshu. నేను తలుచుకుంటే అని అంటాడనమాట శేషు. అదే టైంకి అక్కడికి కరెక్ట్గా పోలీసు వస్తారు. పోలీసులను చూసి ఒక్కసారిగా శేషు అండ్ ఆదిత్య అయితే షాక్ అయిపోతారు. ఇంకా అలా ఆదిత్య అయితే షాక్లో చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. సార్, కిషోర్ గారు ఎక్కడున్నారో ఐడెంటిఫై అవ్వలేదు, కానీ ఎక్కడైతే ఆ బ్రిడ్జ్లో ఇన్సిడెంట్ జరిగిందో ఆ బ్రిడ్జ్ పోల్కి ఒక సీసీటీవీ కెమెరా అనేది మేము చూడడం జరిగింది. దాన్ని మేము తీసుకొని యాక్సెస్ చేస్తే ఒక నిజం బయటపడింది అని చెప్పి ఇంకా పోలీస్ ఎంక్వైరీలో అయితే చాలా క్లియర్గా కిషోర్ని తోసేసింది ఈ అస్ సారీ ఈ శేషు అండ్ ఆదిత్య అనే విషయం తెలుసుకుంటారు. ఒక్కసారిగా అది చూసి ఆద్య షాక్ అయిపోతుంది. ఇంకా వెంటనే ఆదిత్య కాలర్ పట్టుకొని టపా టపా అని కొడుతూ ఉంటుంది ఆద్య.
ఎందుకు ఎందుకు ఇలా చేశావు, you cheat, you fraud అని చెప్పి కొడుతూ, మా డాడీ నిన్ను ప్రేమగా చూసుకున్నారు, మా డాడీ నిన్ను ఎంతో నమ్మాడు, అలాంటిది మా డాడీని మా డాడీని చంపాలని చూస్తావా అని చెప్పి ఇంకా టపా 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 కొడుతూ ఉంటుందన్నమాట ఆద్య. ఇంకా వెంటనే పోలీస్, అమ్మా ప్లీజ్ మీరు మీ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోండి, ఇలాంటి వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పాలో మాకు బాగా తెలుసు అని చెప్పి ఇంకా అలా అరెస్ట్ చేసి పోలీస్ అయితే ఆదిత్యని అండ్ శేషుని అటెంప్ట్ టు మర్డర్ కేసు కింద ఫైల్ చేసి అలా ఇంకా పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తారు ఆదిత్య శేషుని పోలీస్. ఇంకా అలా శ్రీను, ఆద్య ఇప్పటికైనా నేనంటే ఏంటో నమ్ముతావా, నేను ఈ తప్పు చేయలేదంటే నమ్ముతావా ఆద్య అని అంటాడు పాపం శ్రీను. ఇంకలా ఆద్య ప్రేమగా శ్రీను వైపు చూస్తుంది. సారీ శ్రీను, నిజంగా నేను నువ్వు ఈ తప్పు చేశావని నేను నమ్మలేదు, నాకు నాకు చాలా చాలా గిల్టీగా ఉంది అని చెప్పి పాపం చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట ఆద్య. జానకి, ఆ దేవుడి దయవల్ల సీనయ్య ఎలాంటి తప్పు చేయలేదని, అలాగే మా అల్లుడు శౌర్య కూడా ఎలాంటి తప్పు చేయలేదని అందరి ముందు నిరూపితమైంది. ఏవండి, ఒక మంచి ముహూర్తం చూసుకొని ఆద్యకి శ్రీనుకి కూడా పెళ్లి చేసేయాలి అని అంటుంది జానకి. తప్పకుండా జానకి. ఏమ్మా ఆద్య, ఇప్పటికైనా శ్రీనుని పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా అని అడుగుతాడనమాట. అలా ఇంకా పాపం రఘురామ్. ఇంకా ఆద్య చాలా హ్యాపీగా ఇష్టమే అన్నట్లు తల ఊపుతుంది. Thank you so much Aadya అని చెప్పి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాడు శ్రీను. ఇంకా అలా అందరూ ఇంటికి రీచ్ అవుతారు. ఇంకందరూ లోపలికి వెళ్ళిపోయి శౌర్య రామలక్ష్మిని ఇంకా గుమ్మం దగ్గర పెట్టి, మీరు పెళ్లి చేసుకుని వచ్చారు కాబట్టి ఒకరి పేరు ఒకరు చెప్పాలి అని చెప్పి ఆద్య ఆట పట్టిస్తూ ఉంటుంది. ఇంకా అలా రామలక్ష్మి పేరు శౌర్య చెప్తారు, శౌర్య పేరు కూడా రామలక్ష్మి చెప్తుంది. ఇద్దరు కలిపి ఇంకా రైట్ లెగ్తో అలా ఇంకా ఇంట్లోకి అడుగుపెట్టి చాలా హ్యాపీగా ఉంటారు. ఇంకా అప్పుడే శౌర్య వాళ్ళ అమ్మ నాన్న కూడా వస్తారు. ఏరా రామలక్ష్మిని పెళ్లి చేసుకున్నావు, మాకు చాలా సంతోషంగా ఉంది. వీడు పాపం ఎంత బాధపడ్డాడో మాకే తెలుసమ్మా, నిన్ను వీడు చాలా చాలా మిస్ అయ్యాడు. అందుకే మేమందరం కలిసే ఆ అస్మిత నిజస్వరూపాన్ని బయట పెట్టాలని ఇలా చేశాం. నువ్వు ఆయన నువ్వు మా వాడిని అర్థం చేసుకున్నావు, నిజంగా మాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇంకా హ్యాపీగా అలా అందరూ కలిసి సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. అలా అందరి సమక్షంలో రామలక్ష్మి శౌర్యల పెళ్లి జరుగుతుంది. అండ్ ఆద్య శ్రీనుల పెళ్లి ముహూర్తానికి కూడా పంతులు గారు ఫిక్స్ చేస్తారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.